అందరికీ నమస్కారం. నా పేరు సాధ్య. నేను 5th class చదువుతున్నాను. నేను ఫెబ్ మంత్లో కాఫీ పెయింటింగ్ నేర్చుకున్నాను. నా స్టూడెంట్ ఐడి FG049421. మళ్ళీ చెప్తున్నాను, నా స్టూడెంట్ ఐడి FG049421. నేను కాఫీ పెయింటింగ్ చాలా హ్యాపీగా నేర్చుకున్నాను. అలాగే మా గురువు గారి పేరు సంధ్యారాణి మ్యామ్. నేను శివరాత్రి వచ్చిందని ఇలా ఒకటేసాము, అలాగే ఇదేసాము, ఇలా వేసాను, ఇదేసాను, ప్యారెట్లు అలా వేసాను, కార్ వేసాను, ఈ సీనరీలో డాల్ఫిన్ ఎగురుతున్నట్టు వేసాము, ఫ్లవర్ వేసాము, వార్లీ ఆర్ట్ వేసాము, మహాశివరాత్రి వస్తుందని వేసాము, అలాగే ఇది వేసాము, ఫస్ట్ క్లాస్లో షిన్చాన్ని వేసాము, అలాగే FreeGurukul లోగో వేసి చేసాము. Thank you Free Gurukul. Thank you. మేము కాఫీ పెయింటింగ్ నేర్చుకున్నామని సింబాలిక్గా కాఫీ కప్ వేసాము. Thank you.